బులెటిన్లో మరో breaking news చూస్తున్నాం. హైదరాబాద్ లో మరోసారి హైడ్రా దూకుడు పెంచింది. ప్రభుత్వ భూములు ఆక్రమించిన వారి భరతం పడుతోంది. కూకట్పల్లిలో ఆక్రమణలను కూల్చివేసింది. ప్రభుత్వ స్థలాన్ని స్వాధీనం చేసుకుంది. ఆర్మీ ఉద్యోగి కేటాయించిన భూమి ఆక్రమణకు గురైనట్లు అధికారులు గుర్తించారు. బాధితుల ఫిర్యాదుతో రంగంలోకి దిగిన పోలీసులు విచారణ చేపట్టి భూమి ఆక్రమణ చేశారని నిర్ధారించారు. ఇక దీంతో రంగంలోకి దిగిన హైడ్రా అధికారులు జేసీబీతో ఆక్రమణలను కూల్చి మూడు వందల గజాల ప్రభుత్వ స్థలాన్ని స్వాధీనం చేసుకున్నారు. మరి ఆక్రమణలపై మా ప్రతినిధి రత్న అప్డేట్స్ అందిస్తారు. రత్న.
రోడ్లోని హోలిస్టిక్ ఆసుపత్రి వెనుక ఆ ప్రభుత్వ స్థలాన్ని ఆక్రమణదారుల చెర నుంచి హైడ్రా విముక్తి కల్పించింది. గత కొద్ది రోజుల నుంచి కూడా ఆ ప్రాంతంలో వరుసగా ప్రభుత్వ స్థలాల ఆక్రమణ అనేది జరుగుతున్నటువంటి విషయం తెలుసుకున్న తర్వాత ఆ ఎక్కడైతే ఈ యొక్క ఆక్రమణలు అనేవి జరుగుతున్నాయో వాటి మీద ఫోకస్ పెట్టినటువంటి హైడ్రా అధికారులు ఇమీడియట్ గా దీని మీద వెరిఫికేషన్ చేపట్టడం జరిగింది. అయితే ఆ సోమవారం హైడ్రా కమిషనర్ రంగనాథ్ కు ఫిర్యాదు చేశారు. ఫిర్యాదు చేసిన తర్వాత అక్కడ ఉన్నటువంటి డాక్యుమెంటేషన్ అంతా కూడా పరిశీలించారు. ఎంత మొత్తంలో ఆ ప్రభుత్వ స్థలాన్ని ఆక్రమించారు, ఎంతకాలం నుంచి ఈ యొక్క ప్రభుత్వ స్థలం అనేది ఆక్రమణకు గురైందన్నటువంటి విషయాలు మొత్తాన్ని కూడా కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత ఇది దాదాపు మూడు వందల గజాల స్థలాన్ని ఇక్కడ ఆక్రమించినట్లు కూడా కన్ఫర్మ్ అయింది. నిర్ధారణ అయిన తర్వాత ఇమీడియట్ గా అక్కడకు హైడ్రా వెహికల్స్ ను పంపించి అక్కడ ఏవేవైతే ఇటు ఆక్రమణలు చేసి ఉన్నారో ప్రభుత్వ స్థలాన్ని ఆక్రమించి వాటన్నిటిని కూడా కూల్చివేయడం జరిగింది. ముఖ్యంగా హోలిస్టిక్ ఆసుపత్రి సమీపంలో ఉన్నటువంటి స్థలం ఆక్రమణకు గురైన నిర్ధారించిన తర్వాత బుధవారం రోజున అధికారులు జేసీబీ సాయంతో అక్కడ ఏర్పాటు చేసినటువంటి ప్రహరీ గోడ మొత్తాన్ని కూడా తొలగించడం జరిగింది. అదే ప్రాంతంలో ఆ సైనిక ఉద్యోగికి మూడు వందల గజాల స్థలాన్ని కూడా ఆ ప్రభుత్వం కేటాయించినటువంటి నేపథ్యంలోనే ఆ స్థలం ఆక్రమించినటువంటి పరిస్థితుల్లో మొత్తం పూర్తిగా తెలుసుకున్న తర్వాత అక్కడకు జేసీబీ వెహికల్స్ పంపించి ఆ స్థలంలో ఏర్పాటు చేసినటువంటి అక్రమంగా నిర్మాణం చేసినటువంటి ప్రహరీ గోడను తొలగించి కొంత ఆ ఆక్రమణదారుల నుంచి కూడా భూమిని విడిపించినట్లు కూడా మనకు సమాచారం ఉంటుంది.
Right Ratnakumar, thank you.